అమ్మమ్మ చేతి అరిసెలు, ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, ఆకాశంలో పోటీపడి గాలిపటాలు, వీటన్నింటి కలయికే సంక్రాంతి. కానీ ఫ్రెండ్స్, సంక్రాంతి అంటే కేవలం మూడు రోజులు ఎంజాయ్ చేయటం మాత్రమే కాదు. సూర్యుడు తన దిశను మార్చుకునే ఖగోళ రహస్యం, రైతు పండించిన పంట ఇంటికొచ్చే ఆనందం, దీని వెనుక దాగిన సైన్స్ ఏంటో మీకు తెలుసా? ఈరోజు మన వీడియోలో సంక్రాంతి పండుగ విశేషాలను ఇంతకు ముందెన్నడూ చూడని విధంగా వివరంగా తెలుసుకుందాం. అసలు ఉత్తరాయణం అంటే ఏంటి? మనం అంటుంటాం కదా, సూర్యుడు మకర రాశిలోకి వెళ్తాడు అని. నిజానికి భూమి తన కక్షలో తిరిగే క్రమంలో సూర్యుడి వైపు వంగే కోణం మారుతుంది. దీనివల్ల ఈ రోజు నుంచి పగలు పెరుగుతుంది, రాత్రి తగ్గుతుంది. పగలు పెరగటం అంటే వెలుగు పెరగటం. ఇది జ్ఞానానికి సంకేతం. అందుకే భీష్మ పితామహుడు కూడా తన ప్రాణాలను వదలటానికి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం కోసమే వేచి చూశాడు. ముగ్గులు మరియు గొబ్బెమ్మలు. మీరు గమనించారా? సంక్రాంతి ముగ్గులు కేవలం అందం కోసం కాదు, బియ్యపు పిండితో ముగ్గులు వేస్తారు. ఇది చిన్న చిన్న చీమలకు, కీటకాలకు ఆహారం. అంటే పండుగ నాడు మనం మాత్రమే కాదు, సూక్ష్మజీవులు కూడా ఆకలి తీర్చుకోవాలని మన పెద్దల ఆలోచన. గొబ్బెమ్మలు. ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు గాలిని శుద్ధి చేస్తాయి. చలికాలంలో వచ్చే క్రిములను ఇవి అరికడతాయి. వాటిపై ఉంచే నవధాన్యాలు, బంతిపూలు ప్రకృతి ఆరాధనకు నిదర్శనం. భోగిమంటలు. భోగిమంటలు కేవలం చలి కోసమేనా? చలికాలంలో వాతావరణంలో తేమ ఎక్కువగా ఉంటుంది. ఇంట్లోని పాతకర్ర సామాన్లు, పనికిరాని వస్తువులను మంటల్లో వేయటం వల్ల వచ్చే వేడి పొగ ఇంటి పరిసరాల్లోని బ్యాక్టీరియాను చంపేస్తుంది. అలాగే మనసులోని పాత ద్వేషాలను ఆ అగ్నిలో వేసి కొత్తగా జీవితాన్ని ప్రారంభించాలనేది ఆధ్యాత్మిక అర్థం. హరిదాసు మరియు గంగిరెద్దులు. హరిదాసు తలపై ఉండే పాత్రను అక్షయపాత్ర అంటారు. అంటే ఎప్పటికీ తరగనిది అని అర్థం. ఆయన నేలవైపు చూడకుండా దేవుడి కీర్తనలు పాడుతూ వస్తాడు. ఆయనకు బియ్యం దానం చేయటం వల్ల మన ఇంట్లో ధాన్యానికి ఎప్పుడూ లోటుండదని ఒక నమ్మకం. అలాగే గంగిరెద్దులు శివుని వాహనమైన నందిని పూజించడం నోరులేని జీవాల పట్ల మనిషికి ఉండాల్సిన ప్రేమను ఇది గుర్తు చేస్తుంది. ఆరోగ్యం మరియు ఆహారం. సంక్రాంతికి మనం ఎక్కువగా నువ్వులు, బెల్లం, కొత్త బియ్యం వాడుతాం. నువ్వులు చలికాలంలో శరీరానికి అవసరమైన వేడిని ఇస్తాయి. బెల్లం ఐరన్ కంటెంట్ను పెంచుతుంది. మన పూర్వీకులు వాతావరణానికి అనుగుణంగా ఈ ఆహార నియమాలు పెట్టారు. భోగిపళ్ళు. భోగి రోజు సాయంత్రం చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. దీని వెనుక ఎంత అందమైన అర్థం ఉందో తెలుసా? భోగిపళ్ళంటే కేవలం రేగుపళ్ళే కాదు. అందులో రేగిపళ్ళు, చెరుకుగడ ముక్కలు, చిల్లర నాణ్యాలు మరియు అక్షంతలు కలుపుతారు. రేగిపళ్లను ఆర్కాఫలాలు అంటారు. ఇవి సూర్యుడికి చాలా ఇష్టమైనవి. పిల్లల తల మీద నుంచి వీటిని పోయటం వల్ల వారిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందని నమ్ముతారు. ఆయుర్వేదం ప్రకారం ఈ పళ్లకు తలపై ఉండే నాడులను ఉత్తేజపరిచే శక్తి ఉంటుంది. అలాగే పిల్లలకు సూర్యుడి ఆశీస్సులు లభించి వారు ఆరోగ్యంగా పెరగాలని పెద్దలు దీవిస్తారు. బొమ్మల కొలువు. ముఖ్యంగా ఆడపిల్లలు, మహిళలు ఇంట్లో బొమ్మల కొలువు తీరుస్తారు. ఇది కేవలం బొమ్మలతో ఆడుకోవడం కాదు. ఈ కొలువులో దశావతారాలు, గ్రామీణ జీవితం, దేవుళ్ల బొమ్మలు పెడతారు. వీటి ద్వారా పెద్దలు పిల్లలకు మనం పురాణాలు, సంస్కృతిని కథలుగా వివరిస్తారు. ఇది ఒక రకమైన విజువల్ లెర్నింగ్. మట్టి మరియు చెక్కతో బొమ్మలు చేసే కళాకారులను ప్రోత్సహించడం దీని వెనుక ఉన్న సామాజిక ఉద్దేశం.
గాలిపటాలు. సంక్రాంతి అనగానే ఆకాశమంతా రంగురంగుల గాలిపటాలే. దీని వెనుక కూడా ఒక కారణం ఉంది. చలికాలంలో మన శరీరానికి విటమిన్ డి చాలా అవసరం. గాలిపటాలు ఎగరేసే క్రమంలో మనం తెలియకుండానే ఎండలో ఎక్కువ సమయాన్ని గడుపుతాం. ఇది మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. గాలిపటం ఆకాశంలో స్థిరంగా ఉండాలంటే మనసు, కళ్ళు, చేతులు అన్ని సమన్వయంతో ఉండాలి. ఇది మన ఏకాగ్రతను పెంచుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, మన పండుగల్లో ప్రతి చిన్న ఆచారం వెనుక ఒక శాస్త్రీయ కారణం, ఒక సామాజిక బాధ్యత దాగున్నాయి. అందుకే ఈ సంక్రాంతిని కేవలం పండుగలా కాకుండా మన మూలాలను గౌరవించే ఒక గొప్ప అవకాశంగా భావిద్దాం. ఈ సంక్రాంతి మీ ఇంట్లో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.